మొదటి ఉత్తరం చూద్దామండి. పూజ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. ఆహారం తీసుకునేటప్పుడు ఆచరించవలసిన నియమాలు ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రధానంగా అందరూ జాగ్రత్తగా తెలుసుకోవాలి, వినాలి. అన్నం పరబ్రహ్మస్వరూపం. ఇది మామూలు సామెత, అందరికీ తెలుసు. వేదం చెప్తుంది, అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నాద్ధేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి అన్నం ప్రయంతి అభిసంవిశంతి తత్ బ్రహ్మ. వేదం. అన్నం అంటే పరమాత్మే. ఎందువల్ల మనమందరం అన్నం తింటేనే పుడుతున్నాం కదా, అన్నం వల్లనే పుడుతున్నాము, అన్నముతోటే బతుకుతున్నాము, చివరికి అన్నంలోనే పోతున్నాం, కలుస్తున్నాం. పుట్టుకకు మూలం అన్నమే, పెరగటానికి మూలం అన్నమే, పోగటానికి మూలం అన్నమే. ఓ గొంతులో మెతుకు పడింది అనుకోండి కదా, అదే మూలం అన్నిటికీ. అందువల్ల పరమాత్మ వల్లే పుడతాం, పరమాత్మతోటే బతుకుతాం, పరమాత్మలోనే చేరుతాం. అందువల్ల పరమాత్మ అంటే అన్నం, అన్నం అంటే పరమాత్మ. భగవంతునికి పెడుతున్నాం, భగవంతుణ్ణి మనలో చేర్చుకుంటున్నాం. ఆహారం తీసుకునేవాడు ఈ భావనతో ఆహారం తీసుకోవాలి. తాను తీసుకునే ప్రతి ముద్ద, ప్రతి మెతుకు, ప్రతి కణంలో పరమాత్మే ఉన్నాడు. పరమాత్మను నాలో చేర్చుకుంటున్నాను, ఈ భావం ఉండాలి. పరమాత్మ నాలో వెళుతున్నాడు, పరమాత్మను చేర్చుకుంటున్నాను. లేదు పరమాత్మకే ఆహారం ఇస్తున్నాను. ఎందుకంటే ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, వ్యానాయ స్వాహ అని పంచ ప్రాణాహుతులు అంటాం కదా. మరి కడుపుకే తింటే స్వాహ ఎందుకు? ఆకలి తీరటానికే, బలవటానికే, పెరగటానికే, బ్రతకటానికే తినడం అయితే స్వాహ ఎందుకు? నోరనేది హోమగుండము. కడుపులో ఉన్నటువంటి లివర్ అంటామే, జఠరాగ్ని, అది పరమాత్మ. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత. నేనే అగ్నిహోత్ర రూపంలో ప్రతి ప్రాణి శరీరంలో ఉన్నాను పరమాత్మ చెప్పాడు. జఠరాగ్ని అనేది పరమాత్మే. ఇది అగ్ని ఉంది, ఇది గుండం. మనం అగ్ని లోపల ఉంటే గుండం పైనుంచి వేస్తాం కదా ఆహుతి, ఇక్కడి నుంచి ఆహుతి వేస్తున్నాను. అందుకే ఆహారాన్ని తినేటప్పుడు వేళ్ళు పెదవికి నోటికి తాకకూడదు. యజ్ఞగుండంలో నెయ్యి వేస్తాం కదా, లోపల పెడతామా చెయ్యి, కారుతుంది కదా, పైనుంచి వేయాలి కదా, ఇక్కడ కూడా పైనుంచే వేయాలి.
వేళ్ళు నాకటం ఇలా ఉంటారు కొందరు, తింటారు ఇట్లా ఈ ప్రకారం ఈ ప్రకారం, వెనకకు ముందుకు. పప్పులు సాంబారు కంటే చెయ్యే రుచిగా ఉంటుంది వాళ్ళకు. అదేం తినడం అండి, దాన్ని తినడం అంటారా? చెయ్యి ఎందుకు తాగాలి నోటికి? అందు పదార్థం నోటపడని. పెదవికి తాకకుండా తినటం మొదటి పద్ధతి. పరమాత్మను చేర్చుకుంటున్నాం రెండో పద్ధతి. పరమాత్మకే పెడుతున్నాం మూడో పద్ధతి. ఇంత పవిత్రమైన కార్యం చేస్తున్నాం కాబట్టి మౌనేన భోక్తవ్యం, మౌనంగా తినాలి, మాట్లాడకుండా తినాలి, ఏ మాట రాకూడదు. రెండవది, ఎవరితోటి పేచీ పెట్టుకుంటున్నప్పుడు తినకూడదు, కలహిస్తూ తినకూడదు, కోపిస్తూ తినకూడదు. రోజు కొందరు ఉంటారు, ఎవరో చనిపోయారు, ఏడుస్తున్నాడు, తింటూనే ఉన్నాడు, ఇది మాత్రం మానడు. మరి ప్రేమ ఉంటే ఇది మానొచ్చు కదా, రెండు రోజులు తినకుండా ఉండరాదు. ముద్ద పెట్టుకొని అయ్యో అని ఏడుస్తుంటాడు. తినటమా ఏడవటమా? ఈ ఏడుపు తిండి కోసమా వాళ్ళ కోసమా? ఏమర్థం చెప్పుకుంటాం? శోకంతో తినకూడదు, మోహంతో తినకూడదు, కోపంతో తినకూడదు, కలహంతో తినకూడదు, మాట్లాడుతూ తినకూడదు, పరధ్యానంతో తినకూడదు. ఇవన్నీ కాక ఒకసారి భోజనం మీద కూర్చున్న తరువాత భోజనం పూర్తి చేసేదాకా లేవకూడదు. కొందరు చాలామంది అర్జెంట్ పని ఉందని లేచిపోయి చేయి కడుక్కొని పోయి పని చేసి మడచి కూర్చొని తింటారు. ఇది మగవారి కంటే ఎక్కువ ఆడవాళ్ళు చేస్తారు, తప్పదు, వాళ్ళకి ఏదో పనులు ఉంటాయి, ఎవరో తలుపు కొడతారు, మగవాళ్ళు లేవడు, తనే పోయి లేస్తుంది. ఆడవారు కూడా లేవకూడదు. ఒకవేళ భోజనం చేస్తూ మధ్యన లేవవలసి వచ్చి లేస్తే మళ్ళీ వచ్చి ఆ వదిలిపెట్టానని తినకూడదు. కాస్త వ్యాసుడు కఠినంగా చెప్పాడు, ఎవరేమనుకోవద్దు, ఉన్న మాట చెప్తున్నాను, నా మాట కాదు, వ్యాసుడు చెప్పిన మాట చెప్తున్నాను. సగము తిని పని మీద వదిలిపెట్టి లేచి వెళ్ళి మళ్ళీ వచ్చి తింటే అది అన్నం కాదు, వాంతి అన్నాడు. అంటే మనం వాంతి చేసుకున్న దాన్ని మనమే మళ్ళీ తిన్నంత పుణ్యం అట. ఒకసారి ఎంత ఘోరం ఆలోచించండి. అందువల్ల బాగా గుర్తుంచుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం మీద కూర్చున్న తర్వాత అయ్యేదాకా లేవకండి. ఎంత పని ఉన్నా సరే లేవకండి. తప్పదు అనుకుంటే లేచిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ అన్నాన్ని తినకండి. మనకి ఈరోజు ఇదే ప్రాప్తం, దాన్ని వదిలిపెట్టండి. ఇన్ని నియమాలతోటి ఆహారం తీసుకుంటే పరబ్రహ్మార్పణమవుతుంది. పరబ్రహ్మ కల్పించాం, పరబ్రహ్మను మనలో చేర్చుకున్నాం. మనస్సు ఎందుకంటే గుర్తుంచుకోవాలి, అన్నమే మనస్సు అవుతుంది.
అన్నమయం హి సౌమ్య మనః అని శాస్త్రం. అన్నమే మనస్సు. కాబట్టి మంచి ఆహారం తీసుకుంటే మంచి మనస్సు ఏర్పడుతుంది. సాత్విక ఆహారం తీసుకోండి, సాత్విక భావంతో తీసుకోండి, సాత్వికులతో కలిసి కూర్చొని తీసుకోండి. కోపము, రోషము, మోహము లోను కాకండి. పరమాత్మ తలుచుకుంటూ భోజనం చేయండి.